జాగృతి సకుటుంబ జాతీయ వారపత్రిక ఏడు జూలై రెండు వేల ఇరవై ఐదు సంచిక ముఖచిత్ర కథనాలు. మంచు ముత్యాలు, పెహల్గాం కన్నీళ్ల వెచ్చదనం, ఆపరేషన్ సింధూర్ అగ్నికణం. ఈ అంశంపై వివిధ కవుల కలం నుంచి జాలువారిన హృదయ స్పందనలే ఈ వారం కవితా సంకలనాలు మంచు ముత్యాలు. తెలంగాణ రామచంద్రుడు కమలనాథుడు, ఆంధ్రప్రదేశ్ కమల దళపతి మాధవ్, హిందూ జనాభా తగ్గుతోంది బహుపరాక్, దాచినా దాగని ఎమర్జెన్సీ వాస్తవాలు. జూలై పది వ్యాస పూర్ణిమ సందర్భంగా ప్రత్యేక వ్యాసం జ్ఞానజ్యోతులకు జ్యోతలు. అంతరిక్షం శీర్షికన రణరంగ రోదసి, శుక్లా ప్రయోగం వృద్ధులకు వరం. అంతర్జాతీయంలో ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో ప్రయోజనాలకే పెద్దపీట. గోడ వెనక గడబిడ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ అదృశ్యం. గళమెత్తిన గతంలో చరిత్రకు అందనివి స్వీయ చరిత్రలు చెబుతాయి. ఉప్పు తిన్నాం కాబట్టి పిఎఫ్ఐ రక్తదాహం, ఉగ్రవాద శిబిరాల పునరుద్ధరణ. గోవింద నిజం చెప్పి ముంచావు. కావాలో కొత్త పార్టీ, అత్యాచారాల రాజధాని పశ్చిమ బెంగాల్. సిబిఎస్ఈ టెన్త్ పరీక్షలు ఏడాదికి రెండుసార్లు. ఆరేళ్లకు మానస సరోవర్ యాత్ర ఆరంభం. ఒక్క ఎన్నికల్లోనూ పోటీ చేయని మూడు వందల నలభై ఐదు పార్టీలు. బంగ్లాదేశ్లో దుర్గామాత మందిరం కూల్చివేత. మధురై మురుగన్ సన్నిధిలో సనాతన ధర్మానికి సాష్టాంగం. చరిత్ర పునరావృతం, ఇరాన్ పరావృత్తం. ఛాయాచిత్ర వార్తలో జై జగన్నాథ, జై బలదేవ, జై సుభద్ర. వీటన్నింటితో పాటు ఇంకా ప్రతి వారం శీర్షికలు, క్రీడ, బాలజాగృతి, వారఫలాలు, పదరసం, సినిమాతో మన ముందుకు విచ్చేసిన జాగృతి చదువుదాం చదివిద్దాం. జాతీయ భావాల వేదిక జాగృతికి మనమందరం చందాదారులమవుదాం. మన వాళ్ళందరినీ చందాదారులుగా చేర్పిద్దాం.